వాలంటీర్ల వల్ల తెలుగుదేశం పార్టీకి వచ్చిన నష్టం అంతా ఇంత కాదు. ఇప్పుడు ఆ నష్టం పూరించుకోవడానికి శత విధాలా ప్రయత్నం చేస్తున్నారు. వాలంటీర్లను బుజ్జగించే ప్రయత్నం మొదలుపెట్టారు. వాలంటీర్లు ఒక పక్క రాజీనామాలు చేసేస్తున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తే మొదటి సంతకం వాలంటీర్లను పునరుద్ధరిస్తూ సంతకం చేస్తానని చెప్పి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. వాళ్ళు అధికారంలోకి వస్తే వాలంటీర్లకి ఎలాంటి మేలు చేకూర్చి పెడతామనేది ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వని ఒక హామీ అయితే ఇచ్చారు. అదేంటో ఒకసారి బాబు గారి మాటల్లోనే ఉందాం. ఉగాది సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు
తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
అది. ఇప్పటి వరకు ఈ 5 ఏళ్లలో పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఆ 5,000 గౌరవ వేతనం ఇచ్చుకుంటూ వచ్చి మొన్న 750 రూపాయలు, అది కూడా రేషన్ నుంచి ఒక 750 రూపాయలు తీసి అదనంగా 5,750 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం మొదలుపెట్టారు. గతంలో అంతకుముందు విజయవాడలో భారీ ఎత్తున వాలంటీర్లు అందరూ రోడ్డు మీదకి వచ్చి నిరసన చేశారు. తమ గౌరవ వేతనం పెంచాలి అది ఇదని ఆయన పెంచనని చెప్పేశారు. అది గౌరవ వేతనం మాత్రమే, వీళ్ళందరూ పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు అది ఇదని క్లారిటీ ఇచ్చేశారు. తర్వాత వాళ్ళకి ఏదో అవార్డులని, రివార్డులని, పారితోషికాలని, ఏవో బహుమతులని ఇచ్చుకుంటా వస్తున్నారు. అయితే ఇప్పుడు ఏకంగా Chandrababu నాయుడు గారు ఒక పెద్ద ప్రకటన చేసేశారు. 10,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అంటే భవిష్యత్తులో ఇక్కడ అండర్లైన్ చేయాల్సిన కొన్ని పాయింట్లు ఏంటంటే, మేము వచ్చిన తర్వాత భవిష్యత్తులో 10,000 రూపాయల వరకు పారితోషికం ఇస్తాము అని ఆయన క్లియర్గా చెప్పడం. అది మరి రాగానే ఏకదమ్మున 5,000 రూపాయలు 10,000 చేసేస్తారా? కాకపోతే ఒక హామీ ఇచ్చింది ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్లు కొనసాగిస్తాం అనేది. మొన్నటి వరకు ఇదే వాలంటీర్ వ్యవస్థ వద్దన్నారు, ఇదే వాలంటీర్ వ్యవస్థ వేస్ట్ అన్నారు, ఇదే వాలంటీర్ వ్యవస్థ వరస్ట్ అన్నారు, ఇదే వాలంటీర్ వ్యవస్థ వల్ల అమ్మాయిలు కిడ్నాపులకు గురవుతున్నారు అన్నారు, ఇదే వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజల డాటాను దొంగిలించేసుకుని అమ్మేసుకుంటున్నారు అన్నారు. ఇదే Chandrababu నాయుడు గారు, ఇదే Pawan కళ్యాణ్ గారు. కానీ ఇప్పుడు వాలంటీర్లకు అండగా ఉంటామంటున్నారు, 5,000 కాదు 10,000 ఇస్తామంటున్నారు, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామంటున్నారు. ఏది నమ్మాలి? వాలంటీర్ల అవసరం ఇప్పుడు తెలిసొచ్చిందని అనుకోవాలా, లేదంటే గెలుపు కోసం మళ్ళీ వాలంటీర్ల భజన చేస్తున్నారు అనుకోవాలా? ఉగాది పూట ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చేశారు. ఇక వాలంటీర్లు డిసైడ్ అవ్వాలా, ప్రజలు డిసైడ్ అవ్వాలా? చూద్దాం.